ఏమే, అర్జెంట్ పని ఉంది, నువ్వు కానీ ఫుడ్ వేస్తే తినేసి వెళ్తా.
ఏమండి, ఈరోజు మీకు ఇష్టమైన వంట చేశానండి.
నిజం చెప్పు, నాకు ఇష్టమైన వంట చేసావా లేక నీకు ఇష్టమైన వంట చేసుకున్నావా?
అంతేలేండి, మీకు ఇష్టమైన చేస్తే అంత మాట అంటారా? నాకు ఇష్టమైన వంట అయితే నేనెందుకు చేసుకుంటాను? మీ చేతే చేయిస్తాను కదా.
నా చేత?
అంటే నేను చేసుకున్న వంట నాకే నచ్చదండి.
సరే కానీ ఇంతకీ ఏం చేసావు?
బీరకాయ పప్పు అండి.
ఏమే, మనకి పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
10 సంవత్సరాలు అవుతుందండి.
మరి ఈ 10 సంవత్సరాలలో ఎప్పుడైనా నిన్ను బీరకాయ పప్పు చేయమని చెప్పి అడిగానా?
లేదండి.
మరి ఎందుకు చేసావా?
అంటే బీరకాయ పప్పు తినాలనిపించి చేసుకున్నానండి.
మరి ఇందాకేంటే నీకు ఇష్టమని చేశానండి అని యాక్టింగ్ చేసావు.
అదేంటండి, మీ ఇష్టాలు నా ఇష్టాలు కదా, నా ఇష్టాలు మీ ఇష్టాలు కదా.
ఇప్పుడు నాకు కుక్క మాంసం అంటే ఇష్టం అని చెప్తాను, నీకు కూడా ఇష్టమేనా? నీకు తినాలనిపిస్తే ఏదైనా చేసుకుని తిను, అంతేగాని మీకు ఇష్టం చేశాను, ఎంతో కష్టపడ్డాను అని చెప్పావనుకో, నీ మిడత ముక్కు మొహం పగులుద్ది.
మిడత మొహమా?
వేసేసాడు, బాగా వేసేసాడు.